Hello everyone, hi, welcome to Punganurodu channel. నేను మీ చంద్రరెడ్డి. సో అందరూ ఎలా ఉన్నారు? చాలా లైన్ చూసి. సో ప్రజెంట్ నేనైతే లైక్ వైట్ ఫీల్డ్లో ఉన్నాను. వైట్ ఫీల్డ్ ఏంటంటే సో మా ఫ్రెండ్ వాళ్ళ స్పేస్ అనమాట, ఒక ఆఫీస్ టైప్. సో ఇక్కడైతే ఉన్నా. సో ఇక్కడ ఏంటంటే నాకు ఒక సో బ్యాక్ సైడ్ వచ్చి ఒక మామిడికాయ చెట్టు అయితే కనిపించింది. దాంట్లో అయితే ఒక మామిడికాయ అయితే తినాలనిపించింది. సో ఇప్పుడు మనం ఏంట్రా అంటే సో మామిడికాయని అయితే కట్ చేయడానికి ట్రై చేద్దాం. సో మనకు కావాల్సిన మామిడి పండు అయితే ఇక్కడ ఉంది. సో ఎగ్జాక్ట్గా ఎక్కడ అంటే సో ఇక్కడ కనిపిస్తుందా? సో ఇప్పుడైతే మనం దాన్ని తీయడానికి అయితే ట్రై చేస్తున్నాం అనమాట. సో పండు కోసం పోతే ఆకులు రాలుతున్నాయి. సో మళ్ళీ అయితే ట్రై చేద్దాం. సో ఏదో అంత ఈజీగా వచ్చేలాగా లేదు. సో ప్లాన్ 2, थोड़ा बड़ा लकड़ी लेके आ, बड़ा लकड़ी।
बड़ा नहीं है।
बड़ा नहीं, देखा तो मिलेगा, इसमें नहीं हो रहा ना। 3 అటెంప్ట్స్ అయిపోయింది. 3 అటెంప్ట్స్ తర్వాత కూడా అది పడలేదు. అంటే ఏంటంటే సో నేను వేస్తున్న కట్టి కూడా ఇరిగిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే మనం ఇంకొంచెం మంచి కట్టి, కొంచెం లావుగుండే కట్టి తీసుకుంటే ట్రై చేద్దాం. సో ఈ పిల్లోడు పెద్ద కట్టి తీసుకురమ్మంటే ఇలాంటి కట్టెలు తీసుకొస్తుండు. క్యా కర్నా ఇస్మే? नहीं, ये टूट जाएगा. चलो इसमें ट्राई करते, ये देखने के लिए अच्छा है ना। अभी इससे मारेगा, ठीक है। इसमें नहीं हुआ तो बाद में वो लेकेंगे, उसमें मारेंगे, ठीक है। సో ప్లాన్ ఏ ఫెయిల్ అయింది. ప్లాన్ బితో మనం ఏంటంటే ఇది కొంచెం మందంగా ఉన్న కట్టితో అయితే ట్రై చేస్తున్నాం. थोड़ा थोड़ा दूर जाओ, थोड़ा दूर जाओ, ऐसा थोड़ा दूर ऐसा। ఓ చిన్నప్పుడు దొరికేవన్నమాట, ఇప్పుడు దొరకట్లేదు కదా. మామిడికాయలు కట్ చేయాలంటే నేను ఇంటికి మామిడాకులు కట్ చేస్తాను, లైక్ ఉగాది ఫెస్టివల్కి వాడతాం. సో అందుకని నేను ఏంటంటే సో ఆకులు కట్ చేస్తాను, కాయలు కట్ చేయట్లేదు. ఫైనల్గా అయితే కాయ అయితే వచ్చింది. ఇదొంత పీస్. సో కాయ కోసం చూస్తే మనకైతే డైరెక్ట్గా ఉప్పే వచ్చింది. బాకీ కిదర్ గయా? బాకీ ఢూండ్నా. ఇక్కడెక్కడైతే పడింది.
చలో, సో మొత్తానికి అయితే మనం ఓ అబ్బా ఉదర్బతో ఉదర్బతో ఉదిరే. సో రిమైనింగ్ అయితే మనం చెట్లోనే ఉందన్నమాట. సో చూడొచ్చు. సో హాఫ్ అయితే మన చేతిలో ఉంది, ఇంకా హాఫ్ అయితే చెట్లోనే ఉంది. దాలే కదా. సో ప్రజెంట్ అయితే ఈ పిల్లోడు అయితే ఉప్పు తీసుకొస్తున్నాడు. సో ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా ఈ పిల్లలు ఇక్కడ షాప్ ఉంది, ఆ షాప్లో ఉండేవాళ్ళు. సో ఈ పిల్లోని ఉప్పు తీసుకురా అంటే ఈ పిల్లోడు తెచ్చిన ఉప్పులో మళ్ళీ మనం కింద పోయడం అనమాట. ఓసీకి వచ్చిన మామిడికాయ మళ్ళీ ఉప్పు దాంట్లో మళ్ళీ మనం కిందకి వేయడం. మామూలుగా కొనుక్కొని తింటే ఒక టేస్ట్ ఉంటుంది, కొట్టేసి తింటే ఒక టేస్ట్ ఉంటుంది. తెలిసిన వాళ్ళదే దాంట్లో మనం చెట్టులో కొట్టి అప్పటికప్పుడు ఉప్పు తెచ్చుకొని తింటా ఉంటే బాగుంది. స్టాప్ కడదాం. సో ఫైనల్గా అయితే మనం మామిడికాయ అయితే తినేసాం. అండ్ ఏంటంటే సో ఇక్కడ ఉన్న ఆ అబ్బాయి పేరు అయితే కృష్ణ, ఇక్కడ ఉన్న అబ్బాయి అయితే శంకర్. సో హాయ్ బోలో భయ్, దోనా హాయ్ బోలో. సో వీళ్ళు ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అనమాట. యాక్చువల్గా మనం ఇక్కడ వచ్చినప్పుడు సో వాళ్ళైతే మీట్ అయ్యాం. సో వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారు. Like age is doesn't matter, subscriber subscriber, we need to respect them. So వీళ్ళైతే మనకి ఈరోజు అయితే సో ఈ మామిడికాయ కోసం అయితే హెల్ప్ చేశారు. So thank you, thank you bye. So పిల్లడు అయితే ఉప్పు తీసుకురా అంటే కొంచెం తీసుకొచ్చిండు. Thank you. So ఫైనల్గా అయితే సో మన ఛానల్ అయితే ప్రెసెంట్ సబ్స్క్రైబర్స్ 5502 ఉన్నారు. So thank you everyone, thanks for supporting me. So ఇదే విధంగా సో ఇంకా సపోర్ట్ చేయాలి. సో నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Love you all, thank you, bye.